K R news Darsi ప్రేక్షకులకు నమస్కారం. వంగవీటి మోహన్ రంగా ఆయన వ్యక్తి కాదు, శక్తి. రాష్ట్ర రాజకీయాలను ప్రభావితం చేసిన ప్రజానాయకుడు. సామాన్య కుటుంబంలో పుట్టిన అనితర కాలంలోనే ప్రజానేతగా ఎదిగిన ధీశాలి. అతి తక్కువ కాలంలో రాజకీయంగా ఎవ్వరూ ఊహించని స్థాయికి చేరుకొని బడుగు బలహీన వర్గాల గుండెల్లో కొలువుదీరిన దేవుడు. అలాంటి రంగా గారి ఎదుగుదలను చూసి ఓర్వలేని కొన్ని కుటిల శక్తులు ఏకమై నిరాయుధుడైన రంగా గారిని హతమార్చారు. జూలై నాలుగున రంగా గారి జయంతి సందర్భంగా కేఆర్ న్యూస్ అందిస్తున్న ప్రత్యేక కథనం. వంగవీటి రంగా గారి పూర్తి పేరు వంగవీటి మోహన్ రంగారావు. ఆయన పంతొమ్మిది వందల నలభై ఏడు జూలై నాలుగున కృష్ణా జిల్లా ఉయ్యూరు ప్రాంతంలో కాటూరులో జన్మించారు. ఐదుగురు సంతానంలో రంగా గారు చివరి వారు. రంగా గారి నాలుగవ సోదరుడు రాధాకృష్ణమూర్తి సిపిఐ నేత చలసాని వెంకటరత్నం గారి అనుచరుడిగా పనిచేసేవారు. ఈ క్రమంలో రవాణా రంగంపై ఆధిపత్య పోరు కోసం వారిద్దరి మధ్య తలెత్తిన విభేదాలు కారణంగా రాధా అనుచరుల చేతిలో వెంకటరత్నం హత్యకు గురయ్యారు. ప్రతీకారంగా రాధా సైతం హత్యగావించబడ్డారు. దీంతో విద్యార్థి సంఘం నాయకులైన దేవినేని గాంధీ, నెహ్రూ గారుల మద్దతుతో రంగా గారు యునైటెడ్ ఇండిపెండెంట్ ఆర్గనైజేషన్ బాధ్యతలు స్వీకరించారు. కానీ కుటిల రాజకీయ శక్తుల కారణంగా రంగా గారు దేవినేని నెహ్రూ కుటుంబానికి మధ్య ఆధిపత్య పోరు జరిగింది. ఇది యునైటెడ్ ఇండిపెండెంట్ ఆర్గనైజేషన్ చీలికకు దారితీసింది. ఈ క్రమంలో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో దేవినేని గాంధీ, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో దేవినేని మురళీలు రంగా గారి అనుచరుల చేతిలో హత్యకు గురయ్యారు. ఇదే సమయంలో రంగా గారు అనితర కాలంలోనే రాజకీయంగా రాష్ట్ర స్థాయి నేతగా ఎదిగారు. తెలుగుదేశం పార్టీ గాలిలో సైతం రంగా గారి గెలుపు చరిత్రగా మారింది. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా కులమతాలకు అతీతంగా ప్రజాభిమానాన్ని చూరగొన్న రంగా గారి ఎదుగుదల ప్రతిపక్ష స్వపక్ష నేతలకు అసూయగా మారింది. దీంతో సొంత పార్టీ అయిన కాంగ్రెస్లో సైతం ఓ సామాజిక వర్గానికి చెందిన నాయకులకు ఇది కంటగింపుగా మారింది. వెరసి ప్రతీకారంతో వేచి చూస్తున్న దేవినేనికి సైతం రాష్ట్రంలో అప్పట్లో అధికారంలో ఉన్న పార్టీ మద్దతు తోడైంది.
రంగా గారిని హతమార్చేందుకు అదును కోసం ఎదురు చూస్తున్న వారికి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది డిసెంబర్ ఇరవై ఆరున ఆ అవకాశం వచ్చింది. గిరిపురం నిర్వాసితులకు భూపట్టాల పంపిణీ కోసం విజయవాడ పట్టణంలోని బందర్ రోడ్లో దీక్ష చేస్తున్న రంగా గారిని దారుణంగా నరికి చంపారు. ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రంగా గారి అభిమానుల హృదయాలను కలచివేసింది. దాదాపు నెల రోజుల పాటు ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాలలో రంగా గారి మరణాన్ని నిరసిస్తూ ఉవ్వెత్తున ఆందోళనలు చెలరేగాయి. రంగా అంటే ఆశయం. వంగవీటి రంగా గారు సినిమా యాక్టర్ కాదు, పేరు మోసిన రాజకీయ నేత అస్సలే కాదు, ప్రముఖ సెలబ్రిటీ కాదు. కేవలం మూడంటే మూడేళ్లు మాత్రమే ఆయన ఎమ్మెల్యేగా పనిచేశారు. అనతి కాలంలోనే కులమతాలకు అతీతంగా ప్రజలపై పోరాడి ప్రజానేత అయ్యారు. కాపు నాయకుడిగా ముద్రపడిన వాస్తవానికి ఆయన కాపు కులంలో పుట్టిన ప్రజానాయకుడు. రంగా గారంటే ఒక ఆశయం, ఆలోచన, ఆచరణ, అనుసరణ. ఆయన పిలుపునిస్తే కృష్ణానది తీరంలో పోటెత్తేలా ఉవ్వెత్తున జన సమీకరణ జరిగింది. కానీ విషాద విషయం ఏమిటంటే ప్రజా సమస్యలపై ఆయన దీక్ష చేపట్టిన సమయంలో ఆయన వెనుక కనీసం రోజుకు వంద మంది సైతం ఉండలేకపోవటమే. ఫలితంగా నిరాయుధుడై సత్యాగ్రహ దీక్షలో ఉన్న ప్రజానేతను కోల్పోయాము. ఆయన దేహానికి మాత్రమే మరణం, కానీ ఆయన ఆశయానికి కాదు. అందుకే దేశంలో ఏ నేతకు లేని విగ్రహాలు కేవలం రంగా గారికి మాత్రమే ఉన్నాయి. ఆయన మరణించి ముప్పై నాలుగు ఏళ్ళు గడిచిన నేటికి ఆయన పేరంటే ఒక బ్రాండ్. అందుకే ఆయన ఆశయానికి అనుగుణంగా నడిచే నాయకులను మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన వారసులకు బాసటగా నిలవలసిన సమయం ఆసన్నమైనది. ఆయన బాటలో నడిచే తరుణం వచ్చింది. జై రంగా, జై జై వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా.